మొన్నటి వరకు ఒకే ఒక ఇంజిన్ బండితో మనం నడిపించాం. ఈ రోజు రెండు ఇంజిన్ల బండి వచ్చింది. ఒక ఇంజిన్ బండి ఉంటే ఏ విధంగా వెళ్తారో మీకు తెలుసు. అదే రెండు ఇంజిన్లుంటే ఎంత వేగం పరిగెడతాదో మీ అందరికీ తెలుసు. కేంద్ర ప్రభుత్వం సహకారం, మోడీ గారి సహకారం తీసుకొని ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల గాడిలో పెడతాం. శ్రీకాకుళం జిల్లా చాలా పేదరికం జిల్లా, వలసలు వెళ్ళిన జిల్లా. ఈ జిల్లాని ఎన్ని విధాలుగా అభివృద్ధి చేసినా ఈ జిల్లా ప్రజల రుణం తీర్చుకోలేము. ఇచ్చాపురం నుంచి ఎచ్చెర్ల వరకు 8 స్థానాలు ఈ జిల్లాలో ఉన్నాయి. 8 స్థానాలు కూడా 60-70% ఓట్లతో ప్రజలు మమ్మల్ని గెలిపించారంటే శ్రీకాకుళం జిల్లా ప్రజలకి జీవితాంతం సేవ చేసిన ఈ జిల్లా ప్రజల రుణం తీర్చుకోలేమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు ఉన్నాడు. రాష్ట్రంలో నేను కేబినెట్ మంత్రిగా ఉన్నాను. నా శాఖ నేను 3 రోజుల నుంచి రివ్యూ చేస్తుంటే శ్రీకాకుళం జిల్లాకి 90% మంది ప్రజలకి ఉపయోగపడినటువంటి శాఖ. వ్యవసాయం, వ్యవసాయ ఆధారిత జిల్లా. మత్స్యకారులు 194 కిలోమీటర్లు సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉన్నటువంటి జిల్లా. ఈ రోజు ప్రతి ఒక్కరూ వరి మీద ఆధారపడుతున్నారు. సబ్సిడీలు ఇచ్చి ఈ జిల్లా రైతాంగానికి ప్రోత్సహించి హార్టికల్చర్ ని అభివృద్ధి చేయడానికి హార్టికల్చర్ కూడా నా దగ్గరే ఉంది. ఈ జిల్లాలో పశు సంపద వెటర్నరీ శాఖ నా దగ్గరే ఉంది. ఈ జిల్లాలో పండినటువంటి ధాన్యానికి గోడౌన్స్ లేక అవస్థలు పడుతున్నారు. మార్కెటింగ్ శాఖ నా దగ్గరే ఉంది. ఈ రోజు ఈ జిల్లాలో ఏదైతే కోఆపరేటివ్ వస్తుందో ఆ శాఖ నా దగ్గరే ఉంది. నేను ఎంత అదృష్టవంతునంటే ఈ శాఖని నలుగురు మంత్రులు చేసేవాళ్ళు. నలుగురు మంత్రులు చేసిన శాఖని Chandrababu నాయుడు నా మీద పెట్టాడంటే అచ్చెన్నాయుడు సత్తా చూసి పెట్టాడు. ఇది కష్టమని తెలిసిన సమర్థుడు కాబట్టి ఈరోజు శాఖను నిర్వహిస్తాడని మంచి గురుతర బాధ్యత నాకు ఇచ్చాడు. నేను నా బాధ్యతని మీరే చూస్తారు. 53 సంవత్సరాలయ్యింది. 25 సంవత్సరాలకు ఎమ్మెల్యే అయ్యాను, 6 సార్లు ఎమ్మెల్యే అయ్యాను, 2 సార్లు మంత్రి అయ్యాను, రాష్ట్ర పార్టీకి అధ్యక్షుడయ్యాను. నా జీవితం శ్రీకాకుళం జిల్లా ప్రజలకి, నా జీవితం నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నా జీవితం తెలుగుదేశం పార్టీకి, నా జీవితం Chandrababu నాయుడు కుటుంబానికి నేను అంకితం చేస్తున్నానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
ఈ రోజు ప్రతి ఒక్కరికి నేను మాటిస్తున్నాను, ఎంతో మంది ఉద్దండులు శ్రీకాకుళం జిల్లాలో రాజకీయాలు చేశారు, ఎంతో మంది మంత్రులు చేశారు. ఈ రోజు ప్రతి కార్యకర్తకి మాటిస్తున్నాను, రాజకీయ నాయకుడు అంటే, ఎమ్మెల్యే అంటే, మంత్రి అంటే అచ్చెన్నాయుడులా ఉండాలని ప్రతి ఒక్కరూ చెప్పుకునే విధంగా, ప్రతి ఒక్కరూ చర్చించుకునే విధంగా నా శక్తిని, యుక్తిని ఉపయోగించి నేను సేవ చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.